Welcome back. బీహార్లో ఆర్జేడీ జేడీయూ సంబంధాలు ఉప్పు నిప్పులా ఉన్నాయి. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న క్రమంలో డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్ను రాజీనామా చేయాలని ఆదేశించిన సీఎం నితీష్ కుమార్ అదే మాట మీద ఉన్నారు. మరోవైపు రాజీనామా చేసేదే లేదని తెగేసి చెప్తున్న తేజస్వి యాదవ్ ఇవాళ ఓ కార్యక్రమానికి డుమ్మా కొట్టారు. పాట్నాలో జరిగిన యువ కౌశల్ దివస్ సమావేశానికి గైర్హాజరయ్యాడు డిప్యూటీ సీఎం. దీంతో వేదికపై అతని నేమ్ ప్లేట్ ను తీసేయించారు సీఎం నితీష్ కుమార్. సీటు పక్కనే ఉన్న తేజస్వి నేమ్ ప్లేట్ తీసేసి ఆ పక్కనే ఉన్న మంత్రి నేమ్ ప్లేట్ పెట్టారు అధికారులు.